Hi friends, welcome back to our channel. చూడండి, ఈరోజు అయితే మా ఊళ్ళోకి ఒక ఐస్ క్రీమ్ బండి వచ్చింది. చాలా వింతగా అవుతుంది. చూడండి, ఇదైతే డిస్కవర్ బండి. దీనికైతే ముందర టైర్లు చూసారా, ఐస్ క్రీమ్ బండి మొత్తం వెల్డింగ్ చేసి పెట్టేసిండు తను. అందుకే నేను మీరు కూడా చూస్తారని వీడియో అయితే తీసాను ఫ్రెండ్స్. చూడండి, బ్యాక్ అయితే ఒకటే టైర్ ఉంది, ముందటైతే ఈ ఐస్ క్రీమ్ బండికి రెండు టైర్లు అయితే ఉన్నాయి. లైట్స్ కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి, ఇటు ఒక టైర్ ఉంది. దీన్నైతే మన బండికి మొత్తం ఐస్ క్రీమ్ బండి అటాచ్ చేసేసి ఇతనైతే మా ఊరికి వచ్చిండు. మీరు కూడా చూస్తారని నేనైతే ఈ వీడియో అయితే తీశాను ఫ్రెండ్స్. చూడండి, చాలా వింతగా అవుతుంది కదా, మన ఇండియన్స్ క్రియేటివిటీ ఇట్లా ఉంటుంది. మరి వీడియో నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ కొంచెం లూజ్ ఉన్నట్టుంది, దీన్ని టైట్ చేయడానికి ఏదో ఒక చెక్క కూడా ఫిక్స్ చేశాడు ఇక్కడ. నేనైతే ఒక చాకోబార్ ఐస్ క్రీమ్ అయితే తీసుకుంటున్నాను. ఊరికనే వీడియో తీస్తే వాళ్ళు కూడా తిడతారు కదా, అందుకే వీడియో తీస్తూ ఓ ఐస్ క్రీమ్ కూడా తీసుకున్నాను అనమాట. చూడండి, చాలా బాగుంది కదా క్రియేటివిటీ అనేది. మీకు కొంచెం దూరం నుంచి కూడా చూపిస్తున్నాను. ఇక్కడ మీద టాప్ కూడా ఉంది ఫ్రెండ్స్. చూడండి, ఇలా మీకు అంతా కనిపిస్తుందని. చూడండి, మీద టాప్ ఉంది. ఇలా అయితే అమ్ముతున్నాడు అతను.